Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతేను paneer butter masala చేసుకుంటున్నానండి. చాలామంది paneer butter masala అంటే చాలా ఇష్టంగా తింటారు. పైగా పిల్లలకి వీళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. అందుకని టమోటాలు, ఎర్రగడ్డలు పెద్దగా సైజులో తరిగి పెట్టేసినానండి నేనైతేను. అలాగే పన్నీర్ తీసి అమూల్ పన్నీర్ తీసుకొచ్చాను. నేను రిలయన్స్కి వెళ్ళినప్పుడు అమూల్ పన్నీర్ తీసుకొచ్చానండి. చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది. మనకి ఏదైనా తెచ్చుకునేటప్పుడు కూడా ఎక్స్పైరీ డేట్ చూసి తెచ్చుకోవాలండి, లేకపోతే ఎక్స్పైరీ డేట్ అనేది అయిపోయి ఉంటుంది. కాబట్టి డేట్ అనేది గమనించుకొని తెచ్చుకోండి ఏదైనా కూడాను. అమూల్ పన్నీర్ అనేది ఎప్పటికైనా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రెష్ పన్నీర్ అండి ఇది మనకి. కాబట్టి నేనైతే అమూల్ పన్నీర్ అంతా కూడాను కట్ చేసుకుంటాను, ఎందుకంటే పన్నీరు పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. అందుకని నేనైతే మొత్తం ప్యాకెట్ అంతా కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా పెద్ద సైజే తరిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనము కూరల్లో వేసినప్పుడు అది కొద్దిగా కరిగిపోతుందండి. కాబట్టి కొద్దిగా నేను పెద్ద సైజే తరిగి పెట్టుకున్నాను. దీన్ని మళ్ళీ అడ్డం కూడా తరగాలండి, ముక్కలు ముక్కలుగా తరిగి పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలండి బాక్సెస్ టైప్లో. కొద్దిగా పన్నీర్ తక్కువ తినేవాళ్ళంటే ముక్కలు తక్కువ వేసుకొని ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టుకోవచ్చు, మళ్ళీ ఎప్పుడన్నా కూడా యూస్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారని నేను ప్యాకెట్ అంతా వేసేస్తున్నాను. పన్నీర్ అనేది మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది ఇందులో మనకి. ఇలా తరిగి పెట్టేసుకున్నాను. టమోటాలు, ఎర్రగడ్డలు మనము ఈజీగా వేయించి పెట్టేసుకొని చేసేసుకోవచ్చండి. పెద్ద కష్టం అనిపించదండి, ఇది ఈజీగానే ఉంటుంది. ఇది మనకి రైసెస్లో కూడా చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా బాగుంటుందండి. నేనైతే చపాతీలోకి చేసుకుంటున్నాను ఈ కర్రీని. చూడండి, స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఇందులో మనము లైట్గా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ అన్నా వేసుకోవచ్చు అండి. కడాయి హీట్ ఎక్కేంతవరకు వెయిట్ చేసి ఇందులో హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను నేనైతేను. ఇప్పుడు మనము ఇందులో ఆయిల్ వేసేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ కొద్దిగా లైట్గా హీట్ ఎక్కాక మనము ఈ పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా బాగా లైట్గా వేయించేసుకోవాలండి. మరీ మనము ఎర్రగా అవ్వని అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను, మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పన్నీర్ అనేది మన పిల్లలకి హెల్త్ ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంత్లీ వన్స్ అన్నా చేస్తే పిల్లలకి ఇష్టంగా తింటారు. ప్లస్ కాల్షియం అనేది బాగా ఎక్కువ వస్తుందండి. చూడండి, లైట్గా అలా మనము కాసేపు సిమ్లోనే పెట్టి దీన్ని బాగా వేయించేసుకోవాలండి. అవసరమైతే లైట్గా బటర్ కూడా వేసుకోవచ్చండి. చాలామంది ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎవరికైనా ఇంతకుముందు చేసినట్లయితే బాగా వచ్చిందా లేదా ట్రై చేసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే తెల్లగడ్డలు వాడనని మీకు ముందు నుంచే చెప్పాను కదండి, ప్రతిసారి చెప్తున్నాను అనుకోకుండా ఈసారి చెప్తున్నాను మళ్ళీ కూడాను. తెల్లగడ్డలు వాడకుండా ఆనియన్స్ టమాటాలు ఒకటి వాడుకుంటానండి. చూడండి, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని ఇందులోనే మరి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ తీసుకోవాలండి. ఆనియన్స్ ఇప్పుడు మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ కూడాను ఇందులో వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివే వేసుకుంటే మనకి వేగడం లేట్ అవుతుంది, పైగా టేస్ట్ కూడా బాగుండదు. ఇలా వాష్ చేసి మనం మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రెండు ఆనియన్స్ టమాటాలు రెండు కూడాను వాష్ చేసుకొని విడివిడిగా మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే మనకు టమోటా అనేది కొద్దిగా లేట్ అవుతుందండి వాడడం కూడాను, అందుకని నేనైతే ఇలా విడివిడిగా వాష్ చేసుకుంటాను.
ఇప్పుడు ఆనియన్స్ అనేవి కొద్దిగా వేగాక తీసి సపరేట్ చేసి పెట్టుకోవాలండి ఒక ప్లేట్లోకి. అప్పుడప్పుడు మనము కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోతున్నాయి. ఇప్పుడు మనము దీన్ని తీసి పక్కన పెట్టుకోసుకోవచ్చండి. ఆనియన్స్ వేసుకుంటేనే ఏ దానికైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి ఇంకా గ్రేవీ కావాలనుకుంటే టమోటాలు బాగా ఎక్కువ వేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్స్ తీసేసుకున్నాం కాబట్టి ఇంకా నెక్స్ట్ ఒక 2 స్పూన్స్, ఒక 1 స్పూన్ 1 2 స్పూన్స్ కానీ ఆయిల్ వేసుకొని టమోటాలు కూడా ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాను నేనైతేను. అవన్నీ వేయించేసుకోవాలండి. ఇప్పుడు టమోటాలు కూడా చాలా పులుపు వస్తున్నాయండి కాయలు, ఊరగాయ కాయలు లాగాను చాలా పులుపు ఉంది కాబట్టి చూసి వేసుకోండి, లేకపోతే మన గ్రేవీ అనేది పుల్లగా అయిపోతుంది. ఆయిల్ అంతా దీనికి టమోటాలకు పట్టేటట్లు మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. కలర్ అయితే చాలా బాగున్నాయండి టమోటాలు, అలాగే పులుపు కూడా బాగుంది. టమోటాలతో ఇలా గ్రేవీ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి కర్రీస్కి కానీ టమోటాలు మనము అసలు పిల్లలకి అంతా కూడాను మనం ఎక్కువ టమోటాలు, పచ్చి టమోటాలు తినేది అలవాటు చేయాలండి. చూడండి, ఇప్పుడు టమోటాలు వేగిపోయాయి. నెక్స్ట్ మనం ఇంకో కడాయి పెట్టుకొని అవి చల్లగయ్యాక మిక్సీ పట్టుకుందామండి. ఆయిల్ తీసుకున్నానండి ఒక 2 స్పూన్స్ వరకు. నెక్స్ట్ ఇందులోనే నేను నెయ్యి వేసుకున్నానండి ఒక 2 స్పూన్స్. బటర్ మసాలా కాబట్టి ఇది బటర్ అన్నా వేసుకోవచ్చు. నేనైతే బటర్తోనే నెయ్యి, వెన్నతోనే నెయ్యి చేసి పెట్టానండి, అందుకని నేను నెయ్యి వేసుకున్నాను 2 స్పూన్స్. అందులోనే ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. అవి ఆవాలండి మనకు బాగా చిట్లాలండి.
చిట్లేంత వరకు వెయిట్ చేసి తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం టమోటాలు ఆనియన్స్ వాడ్చి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడాను మనము పేస్ట్ చేసి పెట్టుకోవాలి విడివిడిగా. ఇప్పుడు మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవన్నీ వేసేసుకొని బాగా వాడ్చుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, ఇలా బాగా వాడ్చుకుంటూ ఉండాలి మనము. నేను హోమ్ మేడ్ బటర్ ప్రిపేర్ చేస్తాను కాబట్టి హోమ్ మేడ్ బటరే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే బయటైనా తెచ్చుకోవచ్చండి. ఇప్పుడు మనము స్టవ్ అనేది మిడిల్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్లోనే, ఎందుకంటే ఆనియన్స్ బాగా వేగాలి కాబట్టి మనకి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి వేగుతున్నాయి కదండి, చాలా వరకు వేగిపోయాయి ఆనియన్స్. బాగా మనం అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి ఆనియన్స్ని, లేకపోతే ఎర్రగా మాడినట్లు అయిపోతుందండి, టేస్ట్ కూడా దానివల్ల చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ చేసేసుకుంటున్నాను నేనైతేను. ఆనియన్ పేస్ట్ చూసారు కదండి, బాగా పెద్దగా పేస్ట్ చేసేసుకున్నాను ఆనియన్స్ని. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ ఉండాలండి, కొద్దిగా వాసన పచ్చివాసన పోయేంత వరకు. మనం ముందు వార్చి పెట్టా కూడా కొద్దిగా వాసన అయితే ఉంటుందండి ఆనియన్స్, కాబట్టి మనకి ఆ స్మెల్ అంతా పోయేంత వరకు వాట్ చేసుకోవాలండి సిమ్లోని. మీకు ఇంకా తెల్లగడ్డల పేస్ట్ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చండి ఇందులోని. నెక్స్ట్ టమోటాలు కూడా వేసేసుకుందామండి పేస్ట్ చేసినది. టమోటా వేయగానే కలర్ కూడా చాలా బాగా చేంజ్ అయిపోతుందండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇది మనకి చపాతీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. కొద్దిగా వాటర్ వేసేసుకుంటే మనకి రైస్లో కూడా బాగుంటుందండి paneer butter masala. ఇప్పుడు ఇందులోనే మనము కొన్ని వాటర్ వేసేసుకుందామండి.
ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి మనము. ఇప్పుడు మనము బాగా అది ఉడకనివ్వాలండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఆయిల్ అంతా పైకి వస్తేనే అది బాగా ఉడికినట్టు లెక్కండి. ఆయిల్ అంతా డిఫరెంట్ విడివిడిగా అయిపోవాలి. అప్పుడు గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నానండి, దానికి తగ్గట్టు సాల్టు, ధనియాల పొడి అండి ఒక 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. కారపొడి అండి ఒక 1 స్పూన్ వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. మనము పులుపు తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలండి. చూడండి, అప్పుడప్పుడు మనం ఇలా కలుపుకోవడం వల్ల అడుగంటకుండా బాగుంటుందండి. చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఇంకా కొద్దిగా లైట్గా వాటర్ వేసేసుకున్నాను, ఎందుకంటే గట్టిగా అయిపోయింది కాబట్టి కొద్దిగా లైట్గా వాటర్ వేసేసుకొని కాసేపు మూత పెట్టేసుకున్నానండి. అప్పుడు మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది, అదే ఉడికిపోయి బాగా. చూడండి, ఆయిల్ అంతా కూడా డిఫరెంట్ పైకి వచ్చేసింది విడిగా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, పెద్ద కష్టం అనిపించదు. ఎందుకంటే ముందుగానే మనం అన్నీ పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఇంకా ఈజీగా ఉంటుందండి మనకి. ఇంకా మనం ఏం యాడ్ చేయనక్కర్లేదు. పన్నీర్ తీసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడాను వేసేసుకుందామండి. చూడండి, కలర్ కూడా చాలా డిఫరెంట్గా మారిపోయింది. ఇప్పుడు ఈ పన్నీర్కు ఈ గ్రేవీ అంతా పట్టేంత వరకు మనం కాసేపు మూత పెట్టేసుకుందామండి.
ఇప్పుడు తీసి చూపిస్తానండి. చూడండి, ఆయిల్ అంతా కూడా డిఫరెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని, నేనైతే చపాతీ కూడా చేసి పెట్టేసుకున్నానండి. చూసారు కదండి chapati paneer butter masala. Thanks for watching KVL Prasanna vlogs.